మెదక్ జిల్లా చిలిపిచెడ్ మండల కేంద్రంలో దీక్ష దివస్ కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పలువురు నాయకులు మాట్లాడుతూ కేసీఆర్ ఉద్యమ స్ఫూర్తి గుర్తు చేసుకున్నారు.
జై జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. మరి ఈరోజు మన బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ ఈరోజు మన తెలంగాణలో రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది రోజు కేసీఆర్ గారు దీక్ష చేపట్టడం జరిగింది. ఆ రోజు పురస్కరించుకొని పద్నాలుగు సంవత్సరాల కలను నెరవేర్చిన మహానుభావుడు కేసీఆర్ గారు. ప్రాణం పోయినా సరే ఎత్తిన పిడికిలిని, ఎత్తిన జెండాను దించకుండా అరవై ఏళ్ళ తెలంగాణ సహకారంలో సొంత రాష్ట్ర కళను నెరవేర్చిన మహనీయుడు కేసీఆర్. ఈ రోజు కొంతమంది నాయకులు.